ఏనైనా ఏం పాట పాడుతున్నారు?
Yes sir. ఎవరు చూపించలేని పాట రాసిన వారు జాషువా షేక్ గారు, రచన స్వరకల్పన చేసింది ప్రాణం కమలాకర్ గారు, పాడింది మొహమ్మద్ ఇర్ఫాన్ గారు. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఇంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ కథే నన్నే తాకగా, నా మది నిన్నే చేరగా, నా గురే నీవై ఉండగా, నీదరే నే చేరానుగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. తీరాలి దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నేనలిగిపోతున్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచి ఉన్నా, ఎడబాటు లేని గమనాన నిన్ను చేరుకున్న సమయాన, నన్ను ఆదరించే ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరే నీవుగా, ఎవ్వరూ లేరుగా, యేసయ్యా నీవేగా, ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఎంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. Praise the Lord.
Andhra క్రైస్తవ కీర్తనలో ఏదైనా ఒక పాట, జస్ట్ 2 లైన్స్ పాడండి.
రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
ఓకే నాయన. K Shailaja.
Praise lord brother గారు. ఇప్పుడు వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. నా పేరు శైలజ. నేను ఎంచుకున్న పాట సమస్తానికి ఆధారమైన యేసయ్య. రాసిన వారు పోతు రమేష్ గారు, పాడిన వారు శ్రీ రామచంద్ర, మ్యూజిక్ జే కిష్టఫర్ గారు.
శ్రీరామచంద్ర ఎవరినైనా?
పాడినవారు
శ్రీరామచంద్ర, శ్రీరామచంద్ర, శ్రీ రామచంద్ర కాదు కదా,
శ్రీరామచంద్ర. శ్రీరామచంద్ర
శ్రీరామ్ మొత్తం ఒకటే పేరు. ఎవరు ప్లేబ్యాక్ సింగర్ ఆయన?
సినీ.
అట్లానా? క్రైస్తవుల్లో శ్రీరామచంద్ర ఎవరు అనుకుంటున్నాను నేను. పాడండి.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో యేసయ్యా, సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆధారమైన యేసయ్య చివర్లు అన్నారు కదా, అదనండి ఒకసారి.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా, జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆధారమైన అన్న దగ్గర ఏదో సంగతి అన్నారు, అదనండి.
ఆధారమైన యేసయ్యా,
అది క్లారిటీ ఉండాలి, అది క్లియర్గా ఉండాలి.
ఆధారమైన యేసయ్యా.
అది కొంచెం అట్లాంటి కొన్ని ఉన్నాయి పాట మొత్తంలో. ఎండింగ్స్ రీచ్ అవ్వట్లేదు, రీచ్ అవ్వాలి ఇంకా క్లియర్గా. ఏమా వాయిస్ ఇంకా ఓపెన్ చేసి పాడండి. సీక్రెట్గా పాడుతున్నారు, పాడితే ఏమనుకుంటారేమో నేను. అట్లా కాకుండా ఓపెన్గా తారే రారే తారారి తారే రారా ఓపెన్ చేసి ఫుల్గా మీకు ఎంత అక్షరాన్ని ఎంత ఓపెన్గా పలకగలరో అంత ఓపెన్గా పలకగలగాలి. ఏనైనా మంచిది.
Thank you.
J Divya.
కొంచెం వెనక్కి వెళ్ళమ్మా.
నా పేరు జయదివ్య. నేను తణుకు పద్మాస్ చర్చ్ నుంచి వచ్చి ఉన్నాను.
తణుకు నుంచా?
మా పాస్టర్ గారి పేరు శ్యామ్ సుకుమార్ గారు. నేను పాడబోయే పాట ఏ రాగమో తెలియదు. రచన, సంగీతం, గానం.
నాకు అసలు తెలియదు. వీళ్ళకి ఎవరికైనా తెలిసేమో అడుగుదాం కొంచెంసేపు ఉన్న మీ పాడిన తర్వాత అది ఏ రాగంలో ఉంది ఏంటో.
రచన, గానం, సంగీతం సాహస్ ప్రిన్స్ గారు.
ఎవరమ్మా?
బ్రదర్ సాహస్ ప్రిన్స్ గారు. ఏ రాగమో తెలియదే, ఆశతో ఉన్నా తృష్ణ కలిగున్నా.
పర్లే పర్లే, టెన్షన్ ఏం లేదు, నీట్గా పాడు.
ఆశతో ఉన్నా తృష్ణ కలిగున్నా ఆరాధించాలని, ఆత్మతో సత్యముతో నా పూర్ణ హృదయముతో నేను గణపరచాలని. ఏ రాగమో తెలియదు, ఏ తాళమో తెలియదు, ఏమని పాడను నిన్ను ఎంతని పొగడెదను యేసయ్యా, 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 యేసయ్యా. ఓటములలో ఓదార్పువై ఓర్పు నేర్పించావయ్యా, వేదనలలో విశ్రాంతివై వెన్నంటే నిలిచావయ్యా. జీవితం నీదయా, నాదన్నదే ముందయా, నాకున్నదంత నీవే కదా యేసయ్యా, ఆ ఆ ఆ యేసయ్యా, ఆ ఆ యేసయ్యా, ఆ ఆ ఆ యేసయ్యా, ఆ. ఏ రాగమో తెలియదు, ఏ తాళమో తెలియదు, ఏమని పాడను నిన్ను, ఎంతని పొగడెదను యేసయ్యా, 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 యేసయ్యా.
కుమ్మరి ఓ కుమ్మరి తెలుసా పాట? ఎన్ని తలచినా పాట తెలుసా?
ఆంధ్ర క్రైస్తవ కీర్తన ఏదైనా పాడచ్చు.
ఏదో ఒకటి పాడు.
యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. అహర్నిశలది నహీనుడగునా దుహాయనెడుగని ధ్వనించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను.
ఓకే తల్లి. ఎం జయశ్రీ.
హలో హలో, ప్రైజ్ లార్డ్ అండి. నేను శృంగవృక్ష నుంచి వచ్చానండి, ఎం జయశ్రీ. నేను పాడబోయే పాట అవధులు లేని ఆరాధన, రచయిత పురుషోత్తం బాబు గారు, సింగర్ శ్వేతమోహన్, రత్నమన్న మ్యూజిక్.
అవధులు లేని
ఆరాధనా, ఆత్మదేవుని ఆరాధనా. అవధులు లేని
కొంచెం బ్రీత్ తీసుకుని చక్కగా, ఏం టెన్షన్ లేదు ఏనాయనా.
అవధులు లేని ఆరాధనా, ఆత్మదేవుని ఆరాధనా, అవధులు లేని ఆరాధనా, ఆత్మదేవుని ఆరాధనా, విసుగక నిత్యము ఆరాధనా, విశ్వమంతా ఆరాధనా, విశ్వమంతా ఆరాధనా, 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 పరమ తండ్రికి ఆరాధనా, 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 పరమ తండ్రికి ఆరాధనా, అవధులు లేని ఆరాధనా, ఆత్మదేవుని ఆరాధనా, అవధులు లేని ఆరాధనా, ఆత్మదేవుని ఆరాధనా. లోకాల నేలే నిత్య దేవునికి ఆకాశదూతల ఆరాధనా, రక్షణకర్త ప్రేమ స్వరూపి రాత్రి పగలు ఆరాధనా, లోకాల నేలే నిత్య దేవునికి ఆకాశదూతల ఆరాధనా, రక్షణకర్త ప్రేమ స్వరూపి రాత్రి పగలు ఆరాధనా, హృదయ శుద్ధి ఆరాధనా, సదయుడేసుకు ఆరాధనా, హృదయ శుద్ధి ఆరాధనా, సదయుడేసుకు ఆరాధన, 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 పరమ తండ్రికి ఆరాధన, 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 పరమ తండ్రికి ఆరాధన, అవధులు లేని ఆరాధన, ఆత్మదేవుని ఆరాధన, అవధులు లేని ఆరాధన, ఆత్మదేవుని ఆరాధన.
అవి ఒత్తులు పెట్టట్లేదు నాన్న. ఒత్తుల దగ్గర ఒత్తులు పెట్టాలి, క్రావడి దగ్గర క్రావడి పలకాలి. అవధులు లేని ఆరాధన హరి హరి. ఏమా నోట్స్ కొన్ని మిస్ అవుతూ ఉన్నాయి, అవి చాలా. లోకాల నేలే నిత్య దేవునికి అక్కడ పాడండి.
లోకాల నేలే,
లోకాల నేలే,
లోకాల నేలే నిత్య దేవునికి ఆకాశదూతల ఆరాధ,
ఆకాశ దూతల ఆరాధన. వెళ్ళిపోద్ది, ఎటో వెళ్ళిపోద్ది. మనం ఆదమర్చి ఉన్నామంటే ఆ రూట్ కాస్త టెన్షన్ వస్తుందా? ఎందుకు మీ దేవుని మీరు గురించి పాడటానికి, మీ దేవుడి గురించి మీకు పాడడానికి టెన్షన్ ఎందుకు నాయన? మనం పాడేది వేరే కాదు కదా. మన దేవుణ్ణి మనం ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవాలి. ఎందుకు భయం ఎందుకు కదా? చూసుకో, నోట్స్ జాగ్రత్తగా చూసుకో నాయన, మంచిది. సువర్ణ, గ్యాప్ లేకుండా అయ్యగారు నాకు అన్నీ వరుసకు వచ్చేస్తున్నాయి. Thanks అయ్యగారు, thank you so much for your concern.
Hallelujah.
Yeah,
దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలండి. నా పేరు సువర్ణ. నేను పాడబోయే పాట కరుణించవా దేవా. రాసిన వారు జాషువా సాయిక్ గారు, పాడిన వారు చైత్ర గారు, అండ్ సంగీతం వచ్చేసి ప్రణమ్ కమలాకర్ గారు.
ఏమైనా పని ఉందా నాయనా? అర్జెంట్గా వెళ్ళిపోవాలా? ఎగ్జామ్స్ ఏమన్నా రాయాలా? ఇంట్లో ఏమన్నా అన్నం పొయ్యి మీద పెట్టి వచ్చావా? కూర ఏమన్నా ఉడుకుతూ ఉడుకుతూ మధ్యలో స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయావా? ఏం పర్లేదు, చక్క ఒక 10 నిమిషాలు ఏనైనా ఈ సమయం నీది, హాయిగా నెమ్మదిగా. కరుణించాడా లేదు ఇంతకీ? అదే చెప్పు, ఆ విషయాన్ని చెప్పు చక్కగా. ఏమా పాడండి.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా,
నీ ప్రేమలోనే కావుమా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోన తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాక నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. ఆసే నీవైనాలో నా జీవగమనములోన దారే చూపే నాకు నీ వాక్య వెలుగులలోనా. నీలో నివాసమే నాలోని కోరిక.